Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి క్రిస్మస్ న్యూ ఇయర్ కదండి, స్వీట్ లేకుండా ఉంటుందా? ఈజీగా వంట రాని వాళ్ళ సైతం చేసేసుకునే 7 కప్ బర్ఫీ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ముందుగా ఇలా ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ తీసుకోండి. అందులో ఒక అర స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. దీన్ని దానికి కోట్ చేస్తున్నాను. ఇలా కోట్ చేయడం వల్ల మన బర్ఫీ అన్నది ప్లేట్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా కోట్ చేసుకున్న ప్లేట్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నానండి. ఏదైనా సరే ఒక గ్లాస్ మెజర్మెంట్ పెట్టుకోండి. ఆ గ్లాస్తోనే మొత్తం అన్నీ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో మనం తీసుకున్న ఒక గ్లాసు శనగపిండిని అయితే వేసేసుకుంటున్నానండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకుందాం. ఇలా అడ్జస్ట్ చేసుకుని లో ఫ్లేమ్ మీద 1-2 నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకుందాం అండి. మనకి పచ్చివాసన వస్తూ ఉంటుంది కదా శనగపిండి, ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే అయితే సరిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా 10 నుంచి 15 నిమిషాల్లో అయితే అయిపోతుందండి ఈ రెసిపీ అయితేని. డెఫినెట్గా ట్రై చేయండి. అందులోని ఒక గ్లాసు పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నానండి. కొబ్బరికాయ తీసుకుని ముక్కలు కట్ చేసుకుని మిక్సీ అయితే పెట్టేశాను. దాన్ని ఇందులో వేసుకున్నాను ఒక గ్లాస్ అయితేని. అన్నీ కూడా గ్లాస్ మెజర్మెంట్తోనే తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక మెజర్మెంట్ పెట్టుకుని దాంతోనే చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్ మీదే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకునేటప్పటికి అది ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చూసారా? చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోతుంది. మైసూర్ పాక్ చేయడం రాని వాళ్ళు కూడా ఇలా 7 కప్ బర్ఫీ అయితే డెఫినెట్గా ట్రై చేయొచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు అందులోని ఒక గ్లాసు పచ్చి పాలేనండి, ఇది ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నాను పాలు, వాటిని అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మనం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకునేటప్పటికి పాలన్నీ కూడా కొబ్బరికాయ శనగపిండి బాగా అబ్జర్వ్ చేసేసుకుంటాయండి. అదే టైంలో మనం ఒక గ్లాసు రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. వేసేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుందాం. సారీ అండి, నేను వీడియోస్ టైంకి పెట్టలేకపోతున్నాను. నా వాయిస్ అయితే అంత బాగాలేదు, ఎందుకంటే నాకు టాన్సిల్స్ ఉన్నాయి. ఈ వింటర్ సీజన్ వచ్చేటప్పటికి కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. సో వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే కుదరడం లేదు. I'm so sorry. So ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటున్నాం అంటే అలా దగ్గర పడిపోతుంది. నెయ్యి అంతా కూడా అబ్జర్వ్ అయిపోతుందండి. ఆ కొబ్బరికాయ మొత్తం శనగపిండి అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అదే టైంలో మనం 3 కప్పుల పంచదార వేసుకుందాం. మీకు షుగర్ ఎక్కువ కావాలంటే 3 కప్పులు సరిపోతాయండి. వద్దొద్దు నాకు లైట్గా ఉంటే సరిపోతుందంటే 2 కప్పుల పంచదార, 1 కప్పు డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే వేసుకోండి. అదేనండి మనకి జీడిపప్పు బాదం మిక్సీ పట్టేసి 1 కప్పు వేసేసుకోండి, సరిపోతుంది. వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా గట్టిగా ఉందా, ఒక 2 నిమిషాల తర్వాత ఇది అయితే పలచబడిపోతుందండి.
నేను కొంచెం బిజీగా ఉన్నానండి. ఆ బిజీ ఏంటా అన్నది మీకు ఒక 21 డేస్ తర్వాత అయితే నేను షేర్ చేయడం జరుగుతుంది. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితేనే షేర్ చేస్తాను నేను. సో ఆ బిజీనెస్ ఏంటి అన్నది మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక 21 డేస్ వెయిట్ చేయాల్సిందే. ఈలోపు మన రెసిపీలోకి వచ్చేస్తే కనుక అలా కంటిన్యూస్గా కలపడం వల్ల అది దగ్గర పడిపోతుంది చూడండి. ఇందాకటి మీద ఇప్పుడు కొంచెం గట్టిపడింది కదా, మరొక 2 నిమిషాలు అలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉందాం. మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ అదేనండి ఎండు కొబ్బరి ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోని చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ అనుకుని రెడ్ ఫుడ్ కలర్ అయితే వేసేసాను. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది కదా, మీ లైఫ్లో ఎప్పుడైనా అలా జరిగిందా? అలా జరిగితే కనుక ఆ సింపుల్ ఇన్సిడెంట్ని నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇప్పుడు కొంచెం పలచగా ఉంది కదా, మరొక 2 నిమిషాలకి అది బాగా దగ్గర పడిపోతుందండి. నేను ఒక క్లాస్కి అయితే ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అయ్యాను. అది 21 డేస్ కోర్స్ అండి. మనకి యూస్ఫుల్గానే ఉంటుందనే అనుకుంటున్నాను. సో ఆ క్లాస్లో నేను నేర్చుకున్నాను, ఎలా ఉంటుంది ఆ క్లాస్ అనేది మీకు రానున్న 21 డేస్ నేను ఎంజాయ్ చేసి ఆ క్లాస్ని దాంట్లోంచి నేను ఏం నేర్చుకున్నాను, మీరుంటే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని పూర్తి వివరంగా ఒక వీడియో అయితే చేస్తానండి. సో మనం రెసిపీలోకి వచ్చేస్తే కనుక అలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూనే ఉందాం. ఇలా మిక్స్ చేయగా మిక్స్ చేయగా అది ఆ గిన్నె నుంచి అయితే విడిగా వచ్చేస్తుందండి. చూసారా, ఇప్పటికే గిన్నె నుంచి విడిపోతుంది కదా, మనం ఎటు తిప్పితే అటు తిరిగిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు అలా కంటిన్యూస్గా కలిపామంటే గిన్నె నుంచి విడిగా వచ్చేస్తుంది. ఇది అల్యూమినియం పాత్ర వలన అలా కనిపిస్తుంది, కానీ అదే నాన్ స్టిక్ ప్యాన్ అయితే డెఫినెట్గా ఈజీగా ప్యాన్ నుంచి అయితే ఊడొచ్చేస్తుందండి. ఇలా తిప్పగా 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 కొంచెం దగ్గర పడింది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా నెయ్యి రాసుకున్నాం కదా ప్యాన్, అందులో అయితే వేసేసుకుందాం. చూసారా, మనం ఎటు తిప్పితే అటైతే వచ్చేస్తుంది. మన బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం జాగ్రత్తగానే మనం నెయ్యి రాసిన ప్యాన్లో అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసేసుకుని దాన్ని స్ప్రెడ్ చేసుకుందాం అండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఈవెన్గా స్ప్రెడ్ చేయడం ఎలాగనుకుంటున్నారా? ఒక చిన్న గ్లాస్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసి ఇలా పైనుంచి నేను చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారనిద్దామండి. ఇలా పూర్తిగా చల్లారనివ్వడం వల్ల మనకి కట్ చేసుకునేటప్పుడు కానీ మనం తినేటప్పుడు కానీ మంచి షేప్ అయితే వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది. అయ్యయ్యో, కొంచెం కలర్ ఆలోచించుకుని వేసుకుని ఉంటే బాగుండే అనిపించింది నాకైతేని. టేస్ట్ విషయంలో అయితే సూపర్గా ఉందండి. ఇలా మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఓన్లీ స్క్వేర్ పీసెస్ కింద చేసుకుంటున్నాను. మీరు డైమండ్ కానీ రౌండ్ కానీ మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు.
చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. క్రిస్మస్ న్యూ ఇయర్కి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా హెల్తీగా మనమే చేసిన వాళ్ళం అవుతాము. చూడండి, కట్ చేసిన తర్వాత తీసేస్తే చక్కగా షేప్ ఏమీ పాడవకుండా వచ్చేసింది. లాస్ట్ ఎడ్జ్ మాల్ అలా ఉంది కానీ మొత్తం అన్నీ కూడా స్క్వేర్ షేప్లోనే వచ్చినాయండి. మన బర్ఫీ అయితే టేస్ట్ చూశాను, సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. ఇవి ఒక 8 కంటైనర్లో పెట్టుకుంటే ఒక 4 డేస్ వరకు నిలువ ఉంటాయి. Thank you for watching.